భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ పట్టణంలోని మున్సిపల్ ఎన్నికల్లో 22వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ నామినేషన్ వేసిన ఎండి హబీబ్ మాట్లాడుతూ, బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇచ్చినా ఇవ్వకున్నా పోటీలో ఉంటూ వార్డు ప్రజలకు సేవ చేస్తాను. ముందు నుండి వార్డు ప్రజలకు అందుబాటులో ఉండి అవసరమైన సమస్యలను పరిష్కారం చేస్తున్నానని, 22వ వార్డు నుండి పోటీ చేస్తున్నానని, గత 10 సంవత్సరాల నుండి వార్డులో అభివృద్ధి ఏమీ జరగలేదు. వార్డు ప్రజల సమస్యలపై నిరంతరం పోరాటం చేసి వార్డు అభివృద్ధి చేసి ప్రజల మన్ననలను పొందుతానని, ఒక అవకాశం ఇవ్వగలరని అన్నారు. వార్డు ప్రజలు నన్ను చాలా బాగా ఆదరిస్తున్నారు అని అన్నారు.
కాగజ్నగర్ మున్సిపాలిటీ, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా. నేను MD Habib son of MD Janemiya, మాజీ కౌన్సిలర్ వాళ్ళ అబ్బాయిని, చిన్న అబ్బాయిని. వార్డ్ నెంబర్ 22 నుండి నామినేషన్, బీఆర్ఎస్ పార్టీ నుండి నామినేషన్ వేయడం జరిగింది. వార్డ్ నెంబర్ 22లో గత 6 సంవత్సరాల నుండి నేను రాత్రి పగలు కష్టపడ్డా. ఇందిరమ్మ ఇల్లుల కాకుండా నేను మధ్యలో ఉండి ఆ లంచం అడిగితే లంచం ఇవ్వకుండా ఇందిరమ్మ వచ్చిన వాళ్ళకి నేను బిల్లులు ఇప్పించిన, రేషన్ కార్డులు ఇప్పించిన, పింఛన్లు చేయించిన, వాళ్ళ ఏ సమస్యలు ఉన్నా అర్ధరాత్రి ఎవరైనా ఫోన్ చేసినా పిలిచినా అందుబాటులో ఉండే వ్యక్తిని నేను. ఈ బీఆర్ఎస్ టికెట్ నాకు ఇస్తే నేను తప్పకుండా ఆ టికెట్కి, ఆ బీఫామ్కి నేను న్యాయం చేస్తాను. నేను గెలిచి వచ్చే ఛాన్సెస్ బాగున్నది. ఇంకోటి ఏంటంటే ఈ 22 వార్డుల ఒక క్యాండిడేట్ నేనే బీఆర్ఎస్ నుండి 22 వార్డుల నా ఓటు ఉన్నది, నేను నా ఇల్లు ఉన్నది. మిగతా వాళ్ళు వచ్చేది బయట వాడ నుండి, ఒకరు 9వ వాడ నుండి, ఒకరు 25వ వాడ నుండి ఇక్కడ వస్తాను. గత 5 సంవత్సరాలు వాళ్ళు ఏం చేసిందో ఏం చేయలే ఆ వాడలో తెలుసు. నేను ఈ వాడల 6 సంవత్సరాల నుండి నేను కష్టపడుతున్నా. టికెట్ నాకు వస్తే నేను బరిలో ఉంటా, గెలుస్తా తప్పకుండా. రాని పక్షంలో ఇండిపెండెంట్గా ఉండి గెలిచి ఆ బీఆర్ఎస్ ముంగట ఉన్న వ్యక్తులని ఓడిపించే ఒకే ఒక వ్యక్తి హబీబ్ అవుతాడు. కావున ఆ బీఆర్ఎస్ టికెట్ నాకు వచ్చిందంటే నేను ఇంకా బలంగా కొట్లాడతా. రాని పక్షంలో కూడా ఇండిపెండెంట్గా ఉండి నేను గెలిచి 22వ వార్డు ప్రజలకి ఎప్పుడు ఎల్లవెల్లలా అందుబాటులో ఉంటా, అందరికీ సేవ చేస్తా.
ఇంకోటి ఏంటంటే ఈ వార్డులో ఉన్నది 22 వార్డులో ఉన్నది బీఆర్ఎస్ తరపు నుండి మొహమ్మద్ హబీబే ఎండి. నేను ఈ వార్డు మనిషిని, ఈ వార్డు ఓటర్ని, నా ఇల్లు ఇక్కడ ఉన్నది. ఎవరైనా ఫోన్ చేస్తే 2 నిమిషాల్లో పోయేది నేనే. వాళ్ళకేం అవసరం వచ్చేది 2 నిమిషాలు వచ్చి నా ఇంటికే. ఇది ఒకటి గమనించాలని కోరుతున్నా.